అమ్మవారి యొక్క 255వ నామం ధర్మాధర్మ వివర్జితాయై నమః. ఈ నామం నాకు చాలా నచ్చి నేను మన విజయదుర్గ అమ్మవారి ఆలయ మండపంలో ఎదురుగా కనపడేటట్టుగా ఈ నామాన్ని నేను పెయింటింగ్తో వ్రాయించుకున్నాను. దీనిలో చాలా అద్భుతమైనటువంటి అర్థం ఉంది. మనం సాధారణంగా మనం చేసిన దాంట్లో ధర్మం ఉందనో న్యాయం ఉందో అనుకుని మనం విర్రవీగుతూ ఉంటాం, అవునా? నన్ను చాలామంది అంటుంటారు, ఏమ్మా సత్యవాణి గారు, మీరు ఇంత మంచి పనులు చేస్తూ ఉన్నప్పుడు అమ్మవారు మీకు న్యాయం చేయకుండా ఎలా ఉంటుంది, కోర్టు కేసు తప్పకుండా మీకు అనుకూలంగా వస్తుందమ్మా అని అప్పుడప్పుడు ఓదారుస్తూ ఈ మాట మాట్లాడినప్పుడు ఈ నామం నాకు గుర్తొస్తుంది. అందుకే ఆ నామాన్ని పైన అలా వ్రాయించుకోవడం జరిగింది నేను. ఎందుకనంటే ఇది బాగా లోతైనటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాగా విను నాన్న నువ్వు కూడా. ఇది మనం చేసిన పనికి అనుకూలమైన ఫలితం వస్తే ఆ పనిని మనం జాగ్రత్తగా చేశామని, అనుకూలంగా రాకపోతే ఆ పనిని అజాగ్రత్తగా చేశామని అనుకుంటాం. అలాగే ఒక పనిని చేసి ఒక్కొక్కసారి చాలా మంచి పని చేశామని, ఒక్కొక్కసారి చెడ్డ పని చేశామని అనుకుంటాం. అలాగే మనకు ఇష్టమైన పని చేస్తే మంచి ఫలితాన్ని, ఇష్టం లేని పని చేస్తే అది చెడ్డ ఫలితాన్ని ఇస్తాయని కూడా అనుకుంటాం. ఇది సాధారణంగా మనం అనుకునే మాటలు. పై మూడు సందర్భాల్లోనూ జాగ్రత్తగా చేశాము, అజాగ్రత్తగా చేశాము, మంచి పని చేశాము, చెడ్డ పని చేశాము, మంచి ఫలితం చెడ్డ ఫలితం అనే మాటలు మనం అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగినప్పుడు జరగనప్పుడు అనుకునే మాటలు. ఎంత జాగ్రత్తగా త్రికరణ శుద్ధిగా చేసినా ఒక్కొక్కప్పుడు చేసిన పనికి అనుకున్నట్లుగా ఫలితం రాకపోవచ్చు. చేసిన పనికి ఇలా ఫలితం రావాలని మనం ముందే నిర్ణయించుకోవడం వలన ఇలాంటివి జరుగుతాయి. జరిగే పనులన్నీ అమ్మవారి యొక్క సంకల్పం ప్రకారమే జరుగుతాయి కాబట్టి అజాగ్రత్తగా చేసినా త్రికరణ శుద్ధిగా చేసినా జరగవలసిన పనే మన వల్ల జరిగి రావలసిన ఫలితమే వస్తుంది. కానీ జరగకూడని పని మన వల్ల జరగదు, రాకూడని ఫలితం రాదు అని అర్థం చేసుకోవాలి. ఈ మంచి చెడ్డలు, ధర్మాధర్మాలు, అనుకూల ప్రతికూలాలు, కలిసి రావడం కలిసి రాకపోవడాలు, ఇవన్నీ మన దృక్పథాన్ని బట్టి, మన మనోవాంఛితాలను బట్టి, మనం కట్టుదిట్టం చేసిన చట్టాలను బట్టి ఉంటాయి. కానీ అసలు విశ్వంలో ఏది జరగాలో, ఎలా జరగాలో, ఏ ఫలితం రావాలో అన్న వాటిని అనుసరించి ఉండవు.
విశ్వంలో జరగవలసినవి ఎలా జరగాలో, ఎలాంటి ఫలితం రావాలో అనేవి అమ్మవారి యొక్క సంకల్పాన్ని బట్టి ఉంటాయి. అందుకని మన ఈ ధర్మాధర్మ నిర్ణయాలు ఆవిడ వద్ద పనికి రావు, పని చెయ్యవు. అసలు మనం నిర్ణయించిన ఈ ధర్మాధర్మాలు, చట్టాలు మన వద్ద చెల్లుబాటు అవుతాయేమో కానీ అమ్మవారి వద్ద తమ ఆటలు నిర్ణయాలు సాగవని, అవి అంటే అధర్మాధర్మాలే, అంటే అమ్మవారిని విడిచేశాయి. సాగవని అవి అంటే ఏమిటి? ఆ ధర్మాధర్మాలే అమ్మవారిని విడిచేశాయి అని ఈ నామానికి అర్థం చెప్పుకోవడం ఎక్కువ సబబుగా ఉంటుంది. అలా కాకుండా అమ్మవారే ఆ ధర్మాధర్మాలను విడిచింది అని చెప్పుకుంటే ధర్మంతో పాటు అధర్మం కూడా ఆవిడ వద్ద ఉండి వాటిని విడవవలసిన అవసరం అమ్మవారికి ఏర్పడే పరిస్థితిని కల్పించిన వాళ్ళం అవుతాం. ఇది బాగా అర్థం చేసుకోవాలి సుమా మనం. భగవద్గీతలో కూడా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అన్నాడు గీతాచార్యుడు. అంటే విధించిన పని చేయడంలో తీసుకోవలసిన ధర్మాధర్మ నిర్ణయం నాకు వదిలి నీకు విధించిన పని నువ్వు త్రికరణ శుద్ధిగా చెయ్యి. Submit the right of judgement at my feet and do the duty assigned to you with thought, word and deed అని ఈ శ్లోక పాదాలకు అర్థం. ధర్మాధర్మాలచే విడువబడినది లేదా మన ధర్మాధర్మ నిర్ణయాలు వర్తించనిది అని ఈ నామానికి అర్థం. మనం నిర్ణయించే ధర్మాధర్మ నిర్ణయాలు ఆవిడకు వర్తించవు. ఇది తెలిసి నేను ఎంత అద్భుతమైనటువంటి సందేశంగా భావించి ఇది నేను గుడిలోకి వెళ్ళగానే అమ్మవారికి నమస్కరిస్తూ ఉన్నప్పుడు పైన వ్రాసినటువంటి ఈ నామం ధర్మాధర్మ వివర్జితాయై నమః. ఇది మనం బాగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనసు దగ్గర పెట్టుకుని విని అర్థం చేసుకోవలసిన నామం. అమ్మవారికి 256వ నామం విశ్వరూపాయై నమః. అంటే ఈ విశ్వము యొక్క రూపమైనది. ఏమిటి సరిగ్గా అర్థం చేసుకోవాల్సింది మనం. తారక అంటే తారకలు గ్రహ ఉపగ్రహాలతో కూడి ఉన్నదే కదా ఈ విశ్వం. ఇవన్నీ బాహ్యంగా మనకు కనపడే బ్రహ్మాండానికి సంబంధించినవి. ఇవన్నీ సూక్ష్మ రూపంలో పిండాండంలో కూడా ఉంటాయి, అంటే మనలో కూడా ఉంటాయి. అంతకంటే సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో పరమాణు కేంద్రకాల్లో కూడా ఉంటాయి. ఈ విధమైన స్థూల సూక్ష్మ రూపాల్లో ఉన్న సమస్తము విశ్వమే అవుతుంది. ఈ విశ్వమే అమ్మవారి యొక్క రూపం. రెంటికి ఏం భేదం లేదు. అమ్మవారిని చూడాలన్నా అర్థం చేసుకోవాలన్నా విశ్వాన్ని బాగా అవగాహన చేసుకోవాలి. సాధారణంగా మూడు రకాల అవస్థల్లో జీవుడు ఉంటాడు. ఒకటి జాగ్రత్త అవస్థ, రెండు స్వప్నావస్థ, మూడు సుషుప్తి అవస్థ.
జాగ్రత్తావస్థ అంటే మెలకువగా ఉన్నప్పటి స్థితి, స్వప్నావస్థ అంటే కలగంటున్నప్పుడు ఉండే స్థితి, సుషుప్తి అవస్థ అంటే నిద్రలో ఉన్నప్పటి స్థితి. ఈ మూడు స్థితులను సూచించే అమ్మవారి నామాలను ఈ స్థితుల అభిమాన జీవులకు సూచించడానికి సంకేతించే అమ్మవారి నామాలను ఈ నామం నుండి వివరించడం జరుగుతుంది. అంటే విశ్వంలో మెలకువ స్థితిలో ఉండే జీవుని సూచించడానికి ఉండే అమ్మవారి నామమే విశ్వరూప అని అర్థం చెప్పుకోవాలి. శాస్త్రి గారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, శ్రీ లలితా స్తోత్రంలోని విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్యా సర్వావస్థ వివర్జిత అన్న శ్లోకం చాలా ముఖ్యమైంది. ఈ శ్లోకంలోని నామాలను అర్థం వివరించిన తర్వాత విశిష్టమైన అర్థం చివరకు మీకు చెప్పబడుతుంది అంటూ మాస్టర్ గారు ఈ వీటి యొక్క ఈ నామాల యొక్క అర్థాన్ని చాలా విశేషంగా వివరిస్తూ వస్తున్నారన్నమాట.